గ్రామం దుబ్బతండ. నా పేరు బి రవికుమార్, భూక్య రవికుమార్. ఇది నా యొక్క సొంతం పొలం, రెండు ఎకరాలు. దీనికి గత వారము పది రోజుల క్రింద ఆర్గానిక్ కంపెనీ వారి స్టిమ్రిచ్చు, అదేవిధంగా సెట్టును రెండింటిని పిండిలో కలిపి చల్లడం జరిగింది. అయితే రిజల్ట్ విషయానికి వచ్చినట్లయితే ఈ పొలము ఫస్ట్ పక్క పొలము, అదేవిధంగా ఈ పొలానికి ఉన్నటువంటి డిఫరెంట్, ఈ రెండు ఒకే రోజు నాటు వేయడం జరి ఒకే రోజు నాటు వేయడం జరిగింది. అయితే దీని స్థితిగతులు చూసినట్లయితే ఇది పచ్చగా ఎదుగుదలను, అదేవిధంగా ఎరుపు లేకుండా, అదేవిధంగా ఏర్లను పిలకలను తీసుకురావడానికి అనుకూలించింది ఈ మందు. ఈ మందు వాడడం వల్ల ఎదుగుదలతో పాటు పిలకలు, అదేవిధంగా ఊస వచ్చే వరకు కూడా పచ్చ తెంపును ఉంచే విధంగా ఈ మందు పనిచేస్తుంది. అదేవిధంగా గింజ వెయిట్, గింజ బరువును కూడా ఇది దిగుబడిని ఎక్కువగా వచ్చేటట్టు ఈ మందు పనిచేస్తుంది. ఈ మందు వాడడం వల్ల మొత్తం పొలము ఫస్టు ఎరుపు కలర్ ఉండే మొత్తం పచ్చ కలర్కు రావడం జరిగింది. దీనివల్ల ఈ మందు వాడడం వల్ల దీని రిజల్ట్ ఈ విధంగా ఒక పది రోజుల్లోనే చూపించడం జరిగింది.